ఈ దేశంలో ఇటువంటి చట్టాలు లేవు, అందువల్ల ముప్పేట దాడులు, సామూహిక హత్యలు ఎక్కువగా జరిగిపోతున్నాయి. అవి జరగడానికి ఉన్న ప్రధాన కారణం అందులో ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నటువంటి అనేక వందల మంది మాకేమి కాదులే అనేటువంటి ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్తో చేస్తున్నారు. దీన్ని మార్చాల్సిన అవసరం ఉందని భారతదేశ అత్యున్నత కోర్టు అయినటువంటి సుప్రీంకోర్టే తహసీన్ పూనావాలా అనేటువంటి ఒక కేసులో అభిప్రాయపడి దీనికి సంబంధించిన ప్రత్యేక చట్టం అయినా ఏమైనా తీసుకురండి భారత ప్రభుత్వానికి సూచన చేసింది. బహుశా అందులో భాగంగానే ప్రత్యేక చట్టాన్ని తీసుకురాకుండా ఈ నూతన న్యాయ చట్టాన్ని బిఎన్ఎస్ని తీసుకొచ్చారు. అందులో దీనిని ఒక ప్రత్యేక నేరంగా అంతకుముందున్న నేరాలన్నింటినీ అనేక చట్ట అనేక సెక్షన్స్లో ఉన్నటువంటి అనేక రకాల నేరాలన్నింటినీ పొందుపరిచి క్లుప్తంగా సంక్షిప్తపరిచి ఒకే ఒక ఒక సెక్షన్లో తీసుకొచ్చారు. ఇది కొంచెం పెద్దదిగా కాంప్రహెన్సివ్గా పాత్ర ఉన్నట్టుగా భావిస్తున్నందువల్ల కొంతవరకు ఆందోళనకారులు అర్ధరహితంగా శాసనోల్లంఘనకు పాటుపడకుండా ఉండడానికి ఇది దోహదం చేస్తుంది.